అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు karnataka రాష్ట్రంలోని శాదిపూర్ విలేజ్లో ఉండే కొందూరి భార్గవి ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు సంక్రాంతికి సంక్రాంతి నోములు నోముకున్నారు. ఇంకా జంట నోములు కూడా నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా రకాల నోములే నోముకున్నారు. ఈ విధంగా జంట నోములు పెట్టుకొని అందరూ కలిసి కుటుంబ సభ్యులంతా సామూహికంగా నోముకున్నారు. ఆ నోముల పేర్లేంటి, ఏమేమి నోముకున్నారు, ఇంకా నోములు ఎలా ఇచ్చారు అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతి రోజు ఈ విధంగా అందమైన ముగ్గులు రంగులతో వేశారు. ఇంకా దేవుడి చిత్రపటాన్ని పెట్టారు. దేవుడి ముందు దీపపు కుందులు పెట్టి పసుపు, కుంకుమ, ఇంకా నువ్వుల ముద్దలు, నానబియ్యం ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా కుండలు అంటే ఐదో పటువు కూడా పెట్టుకున్నారు. షష్ఠి పూర్తి నోము, పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, వీటితో పాటు ఇంకా కొన్ని రకాల నోములు పెట్టుకొని నోముకున్నారు. ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో సంక్రాంతి పండుగ జరిపి ఇంట్లో కూడా సంక్రాంతి నోములు నోముకున్న తర్వాత అందరూ కుటుంబ సభ్యులు, ఇంకా ఆడపడుచులు, అత్తయ్యలు, పిన్నిలు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి సామూహికంగా పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారు. పసుపు తోట చెరుకు తోట దగ్గరికి వీళ్ళే వెళ్ళి పసుపు తోటని అంటే పసుపు మొక్కలని పార్వతీ అమ్మవారిగా, చెరుకును శంకరుడిగా భావించి సెల్ల ఇంకా దోతి కట్టించారు. అమ్మవారికి చీర కట్టించారు. ఇలా పసుపుని చెరుకుని పార్వతీ పరమేశ్వరుల్లాగా భావించి కళ్యాణం చేయించి ఓడిబియ్యాలు కూడా పోశారు. జంటగా అందరూ కూర్చొని బ్రాహ్మణుల సమక్షంలో పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారు.
ఆయుర్త్యాయుః యావత్ భాగీరథే కన్యా యావద్దేవో మహేశ్వరః యావత్ ప్రకాశతే భానో తావత్ త్వం విజయీ భవ. ధనం ధాన్యం శతం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. యావత్ భాగీరథే కన్యా యావద్దేవో మహేశ్వరః యావత్ ప్రకాశతే భానో తావత్ త్వం విజయీ భవ. సుమంగళీర్యం వధోరిమాం సమేతవస్యదా సౌభాగ్యమస్మై దత్వా యథాసం విపరేతన శోభన శోభమాన కళ్యాణ కళ్యాణ మహాగౌరి ప్రసాద సిద్ధిరస్తు. అయిపోయింది.
ఇలా బంధువులందరూ కలిసి సామూహికంగా పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారు. అక్కడ అందరూ సంతోషంగా ఆనందంగా పిల్లలు పెద్దలు గడిపారు. ఇంకా భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇలా తోటకు వెళ్ళి నోములు నోముకొని అందరూ కలిసి వనంలో భోజనాలు చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో అందరూ కలుసుకోవడమే కష్టమైపోయింది. ఇలా పండుగలప్పుడన్నా, నోములు వ్రతాలు పూజలప్పుడన్నా కలిసి సామూహికంగా జరుపుకొని అందరూ కలిసి ఆనందంగా గడపవచ్చు. భార్గవి గారు నోముకున్న షష్ఠి పూర్తి నోము వాళ్ళ తల్లిదండ్రులైన రెడ్డిశెట్టి జ్ఞానేశ్వర్ గారు ఇంకా వెంకటలక్ష్మి దంపతులు ఇద్దరికీ కూడా ఇచ్చారు. తల్లిదండ్రులిద్దరినీ కూడా ఈ విధంగా కూర్చోబెట్టి కూతురు భార్గవి, అల్లుడు శ్రీధర్ ఇద్దరు కూడా షష్ఠి పూర్తి నోమును అందించారు. ముందుగా వాళ్ళకు బొట్టు పెట్టి బట్టలు పెట్టారు.
పసుపు, కుంకుమ, పండ్లు, 60 అరిసెలు, 60 గాజులు, ఇంకా 60 పూలు ఈ విధంగా అన్నీ తీసుకుని వచ్చారు. 60 అరిసెలు, 60 గాజులు ఈ విధంగా ముట్టించారు. ఇంకా 60 పూలు ప్లేట్లో పెట్టి వాళ్ళ అమ్మగారికి ఇచ్చారు. తర్వాత పూలదండలు తెచ్చి ఇద్దరికి తల్లిదండ్రులకి ఇచ్చి మార్చుకోమని చెప్పారు. గాజులు వాళ్ళ అమ్మ చేతికి ఈ విధంగా తొడిగారు. ఎప్పుడు కూడా పుట్టింటి వాళ్ళే కూతుళ్ళకి, అల్లుళ్ళకి నోములు అని పండుగలు అని కట్నాలు పెడుతూ ఉంటారు. ఈ విధంగా పిల్లలు తల్లిదండ్రులకు తెస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా, తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. ఈ విధంగా కొందూరి భార్గవి షష్టిపూర్తి నోము నోముకొని వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చారు. చూశారు కదా, నోములు నోముకున్న రోజే కాకుండా నోములు ఇచ్చే రోజు కూడా ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. పిల్లలు, పెద్దలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ విధంగా సంతోషంగా గడుపుతారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియోని. మీరు కూడా ఈ విధంగా సామూహికంగా నోములు ఏమైనా నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.